నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
కోనసీమ అలాగే కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీలకు కొత్తగా మంజూరైన సీట్ల వివాదం హైకోర్టులో నానుతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎట్టకేలకు ఒక ప్రకటన అయితే చేసింది. ఈ అంశం కోర్టులోకి వెళ్ళినా కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడంపై విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈరోజు ఒక ప్రకటన అయితే చేసింది. కోర్టు కేసు కారణంగా కన్వీనర్ కోట అలాగే మేనేజ్మెంట్ కోట ఈ రెండు కోటా సీట్లను తాత్కాలికంగా పెండింగ్లో పెడుతున్నట్టుగా, అంటే గతంలో చేసిన అలాట్మెంట్స్ను 23/11/2024 తేదీ కన్వీనర్ కోటా చేశారు. 25/11/2024 తేదీ మేనేజ్మెంట్ కోటా సీట్లు అలాట్మెంట్ని ప్రకటించారు. ఈ రెండింటిని హైకోర్టు కేసు కారణంగా తాత్కాలికంగా పెండింగ్లో పెడుతున్నట్టుగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఈరోజు ప్రకటించింది. నీట్ రెగ్యులర్ కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత కోనసీమ మెడికల్ కాలేజీకి 50 సీట్లు, కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీకి 100 సీట్లు మంజూరు చేస్తూ నేషనల్ మెడికల్ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ సీట్లు భర్తీ చేసేటప్పుడు అప్పటికే ఎంబీబీఎస్ సీట్లు పొందిన వాళ్ళని, అంటే కన్వీనర్ కోటాలో కావచ్చు, లేకపోతే మేనేజ్మెంట్ కోటాలో కావచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐ కోటాలో కావచ్చు, సీట్లు పొందిన వాళ్ళని పరిగణలోకి తీసుకోలేదు. అలాగే బీడీఎస్ సీట్లు కానీ ఆయుష్ సీట్లు కానీ పొందిన వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళని పక్కన పెట్టి అప్పటిదాకా ఎక్కడా సీటు పొందిన వాళ్ళని మాత్రమే పరిగణలో తీసుకొని సీట్ అలాట్మెంటు ప్రకటించారు. దీనిపైన కొందరు విద్యార్థులు కోర్టుకెక్కారు. తమకు అన్యాయం జరిగిందని, ప్రతిభ ఉన్న తమలాంటి వారిని పక్కన పెట్టి తమకంటే తక్కువ ర్యాంకు వచ్చిన వాళ్ళకి సీట్లు ఇవ్వడం అన్యాయం అంటూ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో జోక్యం చేసుకున్న కోర్టు నీట్లో అర్హత సాధించిన అందరికీ ఈ కౌన్సిలింగ్లో పాల్గొనే అవకాశం కల్పించాలని ఆదేశించింది. అయితే ప్రభుత్వం దీనిపైన కౌంటరు దాఖలు చేయడానికి తమకు సమయం కావాలని అడిగింది. ఇలా ఒక 3 రోజుల నుంచి ఈ వివాదం కోర్టులో నానుతూ నలుగుతూ ఉంది. అయితే ఇప్పటిదాకా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ చిన్న ప్రకటన కూడా చేయలేదు. సీట్లు పొందిన వారు తిరిగి చేరాలా పర్లేదా, కాలేజీలో పోతే అటు చేర్చుకోవట్లేదు, దీంతో అసలు సీటు ఉంటుందా ఉండదా అనే టెన్షన్ మొదలైంది. ఈ పరిస్థితుల్లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఈ రోజు రాత్రి ఒక ప్రకటన అయితే చేసింది. కోర్టు కేసు వల్ల గతంలో చేసిన అలాట్మెంట్ను తాత్కాలికంగా పక్కన పెట్టినట్టు ప్రకటించింది. ఫైనల్గా కోర్టు ఎలాంటి తీర్పిస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. నమస్తే.